డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలో భాగంగా ఏర్పడినటువంటి విద్య వైద్యానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాముఖ్యతని దృష్టిలో ఉంచుకొని ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత 5 సంవత్సరాల పరిపాలనలో అనేకమైనటువంటి ప్రజాహిత కార్యక్రమాల్ని ఆయన చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పేద వర్గాలకి తను చేస్తానన్న విషయాన్ని ప్రతి ఒక్క అంశాన్ని కూడా 5 సంవత్సరాల కాలం తూచా తప్పకుండా చేసినటువంటి విలువ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వారి ఆలోచనలో భాగంగానే దాదాపు 17 మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వం ద్వారా తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకి వాటి నిర్మాణం కానివ్వండి, వాటి పూర్తి చేసిన తర్వాత వాటి నిర్వహణ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వ బాధ్యతగా ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమాన్ని మరి తదుపరి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాహిత కార్యక్రమాన్ని మొదలుపెట్టారో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఏదో ఒక రూపంలో దాన్ని సాకులు చూపిస్తూ దాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి అడ్డంకులు కల్పిస్తూ వస్తున్నటువంటి క్రమంలోనే ఈరోజు ఈ 17 ప్రభుత్వ కాలేజీలని ప్రైవేటు పరం చేయాలనేటటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడవటం జరిగింది. మరి ప్రజలందరూ కూడా గమనించినటువంటి విషయం ఏదైతే పేద బడుగు వర్గాలకి ఆసరాగా అండగా కరోనా సమయంలో కూడా తమకు అండగా నిలబడి అందరూ కూడా ప్రజలకి సేవ చేశారు. అటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, ప్రభుత్వ కాలేజీల్లో ఉన్నటువంటి నర్సింగ్ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం వాళ్ళు పనిచేసేటటువంటి పరిస్థితులు ఉంటే దానిని తీసుకువెళ్ళి ప్రైవేటు పరం చేసేటటువంటి ఆలోచన సరైనది కాదు అనేటటువంటి అభిప్రాయం ప్రజలందరూ కూడా వెలుబుచ్చారు. మరి ఆ ఆలోచన మేరకు మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ప్రభుత్వ అభిప్రాయాన్ని సేకరించి వారు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు ఒక నియోజకవర్గానికి 60,000 సంతకాలు ప్రధానంగా ఉంచుకొని ప్రజలందరినీ కలిసి వారి అభిప్రాయాలను కూడా తీసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకి వారు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడానికి 28వ తేదీ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో నియోజకవర్గ వారీగా అందరం కూడా ప్రజల అందరి అండతో, అదేవిధంగా కలిసి వచ్చేటటువంటి మిగతా పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అందరినీ కలుపుకొని ప్రజల అభిప్రాయాన్ని తీసుకొని ర్యాలీగా వెళ్ళి ప్రభుత్వ అధికారుల దృష్టికి కూడా ఒక విజ్ఞాపన పత్రం రూపంలో ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు పెద్దలు శాసన మండలి సభ్యులు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మేరిగ మురళన్న గారు, వీళ్ళిద్దరి చేతుల మీదుగా ఈ కార్యక్రమం పోస్టర్ని లాంచ్ చేయటం జరిగింది. మరి ఇదే విధంగా రేపు నియోజకవర్గాల వారీగా ఈ ర్యాలీ పోస్టర్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ పై రోజు మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత 28వ తేదీన ఏ నియోజకవర్గాల వారీగా మరి మున్సిపల్ వార్డ్స్ కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి పంచాయతీలు కావచ్చు, ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఒక ర్యాలీగా బయలుదేరి అధికారుల వద్దకు వెళ్ళి వీళ్ళు చేస్తున్నటువంటి పని తప్పు, దీన్ని ప్రజలకే అంకితం ఇవ్వాలి, ప్రభుత్వ పరంగా వీటిల్ని నడపాల్సిందేనని చెప్పి మా అందరి కోరిక మేర, ప్రజలందరి కోరిక మేర ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి విజ్ఞాపన పత్రాన్ని అందజేయటం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం కూడా ఈ కార్యక్రమానికి సమాయత్తం కావాలని మీ అందరి పత్రికా ముఖంగా అదేవిధంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.